అందరికీ నమస్కారం. నేటి మన అంశం ధ్వనులను ఊహించండి, సృష్టించండి, గుర్తించండి, వేరు చేయండి. కార్యకర్త పళ్ళాలు, చెంచా, ఇసుక, రాళ్ళు, గురకరాళ్ళు, గింజలు, తాళాలు, పుస్తకాలు మొదలైన వస్తువులను అందుబాటులో ఉంచుకొని పిల్లల చేత ఈ యాక్టివిటీ చేపించాలి. ఆదర్శీల పేజీ నెంబర్ నూట డెబ్బై ఏడులో ఉన్న యాక్టివిటీ పిల్లలతో చేపించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేపిస్తున్నారు, చూద్దామా?
నేను ఇప్పుడు ఈ రెండింటిని శబ్దం చేసి చూపిస్తాను. ఈ రెండిట్లో ఏది చిన్న సౌండ్ వస్తుంది, ఏది పెద్ద సౌండ్ వస్తుందో మీరు నాకు చెప్పండి, ఓకేనా? నేను ఫస్ట్ చేస్తాను, చూ వినండి ఫస్ట్. ఈ రెండిట్లో ఏది పెద్ద సౌండ్ వినపడింది, ఏది చిన్న సౌండ్ వినపడింది? వెరీ గుడ్, గట్టిగా క్లాప్స్ కొట్టుకోండి మరి నాన్న. Very good. మనం చిన్న ఆట ఆడుకుందామా? ఈ ఆట పేరు గుసగుసలాట. ఏమాట? ఆ, ఓకే. ఎం.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. పిల్లలు గుసగుసలాడడం, పెద్దగా అరవడం మధ్య తేడాలను పిల్లలు చాలా చక్కగా తెలుసుకుంటున్నారు. ఆధార్శీల బుక్లో ఇచ్చినటువంటి నూట డెబ్బై ఆరు, నూట డెబ్బై ఏడు పేజీలో ఉన్న ఈ యాక్టివిటీని పిల్లల చేత చేయించండి. Thank you.